నమస్కారం, My Farming My Passion daily market అప్డేట్స్కు స్వాగతం. గత వారం ఆంధ్రప్రదేశ్లో ఆరు లక్షల యాభై వేలు, తెలంగాణలో ఐదు లక్షలు, కర్ణాటకలో ఐదు లక్షల యాభై వేలు బస్తాలు కలిసి మొత్తం పదిహేడు లక్షల బస్తాల కొత్త మిర్చి రాబడి అయినందున ధరలు మందగమనంలో చలిస్తున్నాయి. ప్రస్తుతం మసాలా తయారీదారులు పరిమితంగా సరుకు కొనుగోలు చేస్తున్నారు. గత వారం గుంటూరు మార్కెట్లో కర్నూలు, ఎమ్మిగనూరు, ప్రకాశం, గుంటూరు, పల్నాడు, కృష్ణా, భద్రాద్రి కొత్తగూడెం, నల్గొండ ప్రాంతాల నుండి ఐదు లక్షల డెబ్బై వేల బస్తాల సరుకు రాబడి కాగా ఐదు లక్షల అరవై వేల బస్తాల సరుకు అమ్మకమైంది. ఇందులో తేజ డీలక్స్ మూడు వందలు, ఆర్మూర్, స్పార్క్ మరియు షార్క్, రోమి, క్లాసిక్ అన్ని రకాల తాలూకాయలలో ఐదు వందలు మరియు అన్ని మీడియం, మీడియం బెస్ట్, పాలా రకాలలో ఐదు వందలు నుండి ఒక వెయ్యి రూపాయలు ప్రతి క్వింటాలు నాణ్యతానుసారం క్షీణించాయి. కాగా అన్ని సీడ్ రకాలు three four one, number five, DD two seventy three, Kubera, Syngenta Byadgi three double five Byadgi two zero four three Byadgi లాంటి మిగతా అన్ని రకాల ధరలు నిలకడగా ఉన్నాయి. ప్రస్తుతం డీలక్స్ రకాల సరుకు రాబడులు తగ్గగా మీడియం, మీడియం బెస్ట్ రకాలు అధికంగా వస్తున్నాయి. గుంటూరు శీతల గిడ్డంగులలో ఇప్పటివరకు ఇరవై ఐదు లక్షల బస్తాల కొత్త సరుకు మరియు పదిహేను లక్షల బస్తాల పాత సరుకు కలిసి మొత్తం నలభై లక్షల బస్తాల సరుకు నిల్వలు అందుబాటులో ఉండగా సరుకు రాబడులు పోటెత్తుతూనే ఉన్నాయి. ఖమ్మం శీతల గిడ్డంగులలో శనివారం నాటికి పదిహేను లక్షల ఒక వెయ్యి రెండు వందల డెబ్బై బస్తాల సరుకు నిల్వ అయింది. గుంటూరు మార్కెట్లో తేజ పదివేలు నుండి పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ పదమూడు వేల ఆరు వందలు, అత్యధిక సరుకు పదకొండు వేలు నుండి పదమూడు వేలు, డిడి పదకొండు వేలు నుండి పదమూడు వేలు, త్రీ ఫోర్ వన్ పన్నెండు వేలు నుండి పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల రెండు వందలు నుండి పద్నాలుగు వేల ఐదు వందలు, నెంబర్ ఫైవ్ పదకొండు వేలు నుండి పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు, కుబేరా టూ సెవెంటీ త్రీ పదివేలు నుండి పదమూడు వేలు మరియు three thirty four super ten రకాలు తొమ్మిది వేలు నుండి పదమూడు వేలు, ఆర్మూరు ఎనిమిది వేల ఐదు వందలు నుండి పదివేల ఐదు వందలు, డీలక్స్ సుపీరియర్ పదివేల ఆరు వందలు నుండి పదివేల ఏడు వందలు, స్పార్క్ మరియు షార్క్ పదివేలు నుండి పదకొండు వేల ఎనిమిది వందలు, రోమి పదివేలు నుండి పన్నెండు వేలు, బ్యాడిగా త్రీ డబుల్ ఫైవ్ పదకొండు వేలు నుండి పదమూడు ఐదు వందలు, డీలక్స్ పదమూడు వేల ఆరు వందలు పదమూడు వేల ఎనిమిది వందలు, Syngenta Byadgi five five three one తొమ్మిది వేలు నుండి పన్నెండు వేలు, Byadgi two zero four three పదకొండు వేలు నుండి పద్నాలుగు వేలు.
బంగారం పదివేలు నుండి పదకొండు వేల ఐదు వందలు, డీలక్స్ పదకొండు వేల ఆరు వందలు నుండి పన్నెండు వేలు, బుల్లెట్ పదివేలు నుండి పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ పదమూడు వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు, క్లాసిక్ ఎనిమిది వేల ఐదు వందలు నుండి పదివేలు, డీలక్స్ పదివేల రెండు వందలు, సీడ్ రకాలు మీడియం ఏడు వేల ఐదు వందలు నుండి పదివేల ఐదు వందలు, తాలూకాయలు తేజ ఆరు వేల ఐదు వందలు నుండి ఏడు వేల ఐదు వందలు, లాల్కట్ డీలక్స్ ఎనిమిది వేలు నుండి తొమ్మిది వేల ఐదు వందలు, సాధారణ రకం నాలుగు వేలు నుండి ఆరు వేల ఐదు వందలు, డీలక్స్ ఏడు వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తెలంగాణలోని ఖమ్మం శీతల గిడ్డంగులలో శనివారం మార్చి పదిహేను నాటికి పదిహేను లక్షల ఒక వెయ్యి రెండు వందల డెబ్బై బస్తాల సరుకు నిల్వలు అందుబాటులో ఉన్నాయని వ్యాపారులు పేర్కొన్నారు. ఖమ్మం మార్కెట్లో గత వారం రెండు లక్షల ఇరవై వేల బస్తాల కొత్త మిర్చి రాబడిపై తేజ నాణ్యమైన సరుకు పదమూడు వేల తొమ్మిది వందలు, మీడియం పదమూడు వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు, తాలూకాయలు ఐదు వేల ఎనిమిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. వరంగల్లో రెండు లక్షల పదివేల బస్తాల రాకపై తేజ నాణ్యమైన సరుకు పదమూడు వేల రెండు వందలు నుండి పదమూడు వేల మూడు వందలు, మీడియం పదకొండు వేల ఐదు వందలు, త్రీ ఫోర్ వన్ నాణ్యమైన సరుకు పన్నెండు వేల ఐదు వందలు నుండి పదమూడు వేలు, మీడియం పన్నెండు వేలు, వండర్ హాట్ బెస్ట్ పదహారు వేలు నుండి పదహారు వేల ఒక వంద, మీడియం పదమూడు వేలు, ఫైవ్ ఫైవ్ త్రీ వన్ పదకొండు వేలు, సి ఫైవ్ పన్నెండు వేలు నుండి పదమూడు వేలు, దీపిక నాణ్యమైన సరుకు పదహారు వేలు, మీడియం పదిహేను వేలు, టమాటా రకం నాణ్యమైన సరుకు ఇరవై తొమ్మిది వేలు నుండి ముప్పై వేలు, మీడియం ఇరవై వేలు, సింగిల్ పట్టి ముప్పై ఒక్క వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. హైదరాబాద్ మార్కెట్కు మహబూబ్నగర్, గద్వాల ప్రాంతాల నుండి గత వారం నలభై ఐదు నుండి యాభై వేల బస్తాల రాకపై తేజ సరుకు పదివేలు నుండి పన్నెండు వేల ఐదు వందలు, నాణ్యమైన సరుకు పదమూడు వేలు, సూపర్ టెన్ ఎనిమిది వేలు నుండి పదకొండు వేల ఐదు వందలు, బెస్ట్ పన్నెండు వేల ఐదు వందలు, ఆర్మూర్ రకం తొమ్మిది వేలు నుండి పదివేల ఐదు వందలు, త్రీ ఫోర్ వన్ పన్నెండు వేలు నుండి పద్నాలుగు వేలు, బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలు, సి ఫైవ్ పదకొండు వేలు నుండి పదమూడు వేలు, బ్యాడిగ టూ జీరో ఫోర్ త్రీ పదకొండు వేలు నుండి పన్నెండు వేలు, సింజెంటా టూ సెవెంటీ త్రీ పదివేల ఐదు వందలు నుండి పదకొండు వేల ఐదు వందలు, తాలూకాయలు తేజ ఆరు వేలు నుండి ఆరు వేల ఐదు వందలు, ఇతర రకాలు మూడు వేలు నుండి ఐదు వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని బ్యాడిగిలో సోమ, గురువారాలలో కలిసి సుమారు ఐదు లక్షల ముప్పై వేల బస్తాల కొత్త మిర్చి రాబడిపై డబ్బీ డీలక్స్ ఇరవై నాలుగు వేలు నుండి ఇరవై ఎనిమిది వేలు, బెస్ట్ ఇరవై వేలు నుండి ఇరవై రెండు వేలు, బ్యాడిగ ఫైవ్ ఫైవ్ త్రీ వన్ ఏడు వేల ఐదు వందలు నుండి పదివేల ఐదు వందలు, కెడిఎల్ డీలక్స్ ఇరవై వేలు నుండి ఇరవై మూడు వేలు.
బెస్ట్ పదమూడు వేలు నుండి పదహారు వేలు, మీడియం ఆరు వేల ఐదు వందలు నుండి ఎనిమిది వేల ఐదు వందలు, టూ జీరో ఫోర్ త్రీ పదివేల ఐదు వందలు నుండి పదిహేను వేలు, డిడి పన్నెండు వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు, three thirty four super ten తొమ్మిది వేలు నుండి పన్నెండు వేలు, రుద్ర బ్యాడిగ పదివేలు నుండి పన్నెండు వేలు మరియు ఫైవ్ ఫైవ్ త్రీ వన్ తాలూకాయలు నాలుగు వేలు నుండి ఆరు వేలు, two zero four three K D L తాలూకాయలు five five three one నాలుగు వేలు నుండి ఆరు వేలు, K D L two zero four three రెండు వేలు నుండి మూడు వేల ఐదు వందలు ధరతో వ్యాపారమైంది. సింధనూర్లో మంగళవారం నాడు ఇరవై వేల బస్తాల సరుకు రాబడి కాగా నాణ్యమైన డబ్బి మిరప ఇరవై ఏడు వేలు నుండి ఇరవై ఎనిమిది వేలు, మీడియం ఇరవై ఒక్క వేలు నుండి ఇరవై రెండు కొమ్మా సున్నా సున్నా, కెడిఎల్ రకం పదహారు వేలు నుండి పదిహేడు వేలు మరియు two zero four three deluxe పదిహేను వేలు, మీడియం పదకొండు వేలు నుండి పద్నాలుగు వేలు, సూపర్ టెన్ రకం తొమ్మిది వేల ఐదు వందలు నుండి పదివేలు, ఫైవ్ ఫైవ్ త్రీ వన్ రకం ఎనిమిది వేలు నుండి తొమ్మిది వేలు, తేజ పన్నెండు వేలు నుండి పదమూడు వేలు, తాలుకాయలు రెండు వేలు నుండి నాలుగు వేలు ధరతో వ్యాపారమైంది. ఛత్తీస్గఢ్లోని జగదల్పూర్లో తొమ్మిది నుండి పదివేల బస్తాల సరుకు రాబడి కాగా తేజ పదమూడు వేల ఐదు వందలు నుండి పదమూడు వేల ఎనిమిది వందలు, షార్క్ వన్ పన్నెండు వేలు నుండి పన్నెండు వేల ఐదు వందలు, తాలు ఆరు వేల ఐదు వందలు నుండి ఏడు వేల రెండు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.